నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిపక్ష పార్టీలపైన కేసుల పరంపర కొనసాగుతుంది. చాలామంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులపైన కేసులు, జైళ్ళు పెట్టే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో జరుగుతుందనేది ఆ పార్టీ వర్గాలు, వైఎస్ఆర్సీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. నెల్లూరు జిల్లాలో చాలా కీలకమైన నాయకుడు, నెల్లూరు జిల్లా సర్వేపల్లి అసెంబ్లీ స్థానం నుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా, నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒకసారి మంత్రిగా పనిచేసిన సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మంచి స్పీకరు, పార్టీకి వెన్నుదన్నుగా నెల్లూరు జిల్లాలో చాలా కీలకమైన నాయకుడు. ముఖ్యంగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, దగ్గరగా జగన్ గారితో ఉన్న సత్సంబంధాలు పార్టీ పరంగా ప్రభుత్వంలో కూడా చాలా కీలకంగా వ్యవహరించిన రోజులు 2019, 2024లో. మరి కూటమి అక్రమ కేసుల పరంపరలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పైన అనేక రకాల కేసులు, మనీ లాండరింగ్ కేసులు, ఇట్లా రకరకాల కేసులు పెట్టి 86 రోజుల పాటు నెల్లూరు జైల్లో పెట్టిన పరిస్థితి. మరి ఎట్టకేలకు బెయిల్, కోర్టు ఆదేశాలతో బెయిల్ వచ్చింది. మరి ఈరోజు ఉదయమే నెల్లూరు జైలు నుండి విడుదలయ్యారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మరి ఆయన అనుచరగణం అంటే నెల్లూరు జిల్లా, ముఖ్యంగా సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, శ్రేణులందరూ కూడా నెల్లూరు జైలుకి వచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి స్వాగతం పలికి వారితో కొంచెం మాట్లాడిన పరిస్థితి. మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీలో స్ట్రాంగ్ లీడరు, అదేవిధంగా టీడీపీలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ strong leader Somireddy. Kakani versus Somireddy మధ్య రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుంది. సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు టీడీపీలో కీలకమైన నాయకుడు ఆ జిల్లాలో. కాంగ్రెస్లో ఉన్నప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి అనుచరుడిగా, వైఎస్ఆర్సీపీ ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈ సోమిరెడ్డి కాకాని మధ్య రాజకీయ విభేదాలు, రాజకీయ పరంగా ప్రచ్ఛన్న యుద్ధం, ఒకరిపై ఒకరు అవినీతి ఆరోపణలు, ఒకరిపై ఒకరు అనేక రకాల కేసుల పరంపర. సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పైన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాల కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. మరి అదే ఇప్పుడు టీడీపీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఎప్పుడో పాత కేసులన్నీ కూడా బయటికి తీసి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసులు కట్టడం, జైలుకి వెళ్ళడం, 86 రోజుల పాటు నెల్లూరు జైల్లో ఉండడం, మరి ఎట్టకేలకు కోర్టు ఆదేశాల మేరకు కాకాని గోవర్ధన్ రెడ్డి రిలీజ్ అయ్యారు జైలు నుండి. అయితే హైకోర్టు ఇచ్చిన షరతుల ఆధారంగా ఈ కేసు పూర్వపరాపాలన్నీ కూడా చాలా క్లియర్ అయ్యే వరకు నెల్లూరు జిల్లాలో ఉండకూడదు, బయట మాత్రమే ఉండాలనేది కొన్ని ఆంక్షలు పెట్టింది కోర్టు. దీంతో నెల్లూరు జిల్లాలోకి అడుగు పెడతానికి గోవర్ధన్ రెడ్డి గారికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఏదేమైనా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మంచి వాగ్దాటి గల నాయకుడిగా ఒక కీలక వ్యాఖ్య చేశారు. రాజకీయాల్లో ఉన్నంతకాలం వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతూ నెల్లూరు జిల్లాలో అవినీతికి కేరాఫ్కున్న సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తన కుమారుడి పైన రాజకీయ యుద్ధం కొనసాగిస్తాను, సోమిరెడ్డి అవినీతిని ఎండగడతాను, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కుటుంబం చేసే అక్రమాలు అరాచకాలని ఎదుర్కొంటాను, ఎండగడతాను, వెంటాడతాను. వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా సోమిరెడ్డి అవినీతి భోగాతాన్ని ఎక్కడ కూడా వెనకంజ వేసే పరిస్థితి లేదు, ఆ భాగవతాన్ని అంతా కూడా వెలికి తీస్తాను. ప్రజాక్షేత్రంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అతని కుమారుణ్ణి నిలబెడతాను అని చెప్పి చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మరి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు సంచలనంగా మారింది. సహజంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా మంచి స్పీకరు, టీడీపీలో చాలా కీలకమైన నాయకుడు, పోలిట్ బ్యూరోలో టీడీపీ పోలిట్ బ్యూరోలో ఉన్న నాయకుడు. కాకాని వర్సెస్ సోమిరెడ్డి మధ్య నెల్లూరు జిల్లా రాజకీయాలు చాలా హీట్ ఎక్కి ఉన్నాయనేది ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. కానీ నెల్లూరు జిల్లాలో పాత రోజులు అంటే రాజశేఖర రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి ఫ్యామిలీ అంతా కూడా ఆ జిల్లా రాజకీయాలు నడిపేవాళ్ళు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఆనం కుటుంబానికి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి కొంత రాజకీయపరమైన విభేదాల వల్ల కాకాని గోవర్ధన్ రెడ్డి చాలా వేగంగా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అవడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నమ్మిన బంటుగా నెల్లూరు జిల్లా బాధ్యతలు వైఎస్ఆర్సీపీని చాలా ధీటుగా ఆ జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా వైసీపీ అభ్యర్థులు బలంగా గెలుపొందేలా, పార్టీ బలంగా ఉండేలా గోవర్ధన్ రెడ్డి గారికి ఆ రోజు రాష్ట్రంలో మంత్రి పదవి ఇచ్చినప్పుడు కూడా మంత్రి పదవితో పాటు నెల్లూరు జిల్లా రాజకీయాల్ని శాసించాలి అనే విధంగానే ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
మరి టీడీపీ కూడా ఆ రోజుల్లో సైలెంట్గా ఉంది, కానీ టీడీపీ తరఫున పోరాడింది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. మరి ఇప్పుడు కూటమి వచ్చింది కాబట్టి ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఒంటికాలుతో కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతిని, కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన అరాచకాల్ని ఎప్పటికప్పుడే మీడియా ద్వారా ఎండగడుతూ రకరకాల కేసులు పెట్టేలా కూడా ఒత్తిడి పెంచి ఎట్టకేలకు కూటమి పెద్దల యొక్క సహకారమా లేకపోతే కూటమి పెద్దలు రంగంలో దిగడమా, వీటన్నిటిపైన మరి ఎట్టకేలకు కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ చేయడం, కేసులో జైలు పెట్టడం, ఇవాళ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో రిలీజ్ కావడం, ఇవన్నీ కూడా శరవేగంగా జరిగాయి. అయినా సరే ఈ రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం సోమిరెడ్డి వర్సెస్ కాకాని గోవర్ధన్ రెడ్డి మధ్య నెల్లూరు జిల్లాలో రాజకీయ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఎక్కడ రాజీ పడను అని కాకాని గోవర్ధన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం నెల్లూరు జైల్లో నుండి బయటకు వచ్చిన తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు. మరి రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాలో సోమిరెడ్డి వర్సెస్ కాకాని మధ్య రాజకీయ వ్యవహారాలు నడిచే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.